భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి మాత మందిరం నుండి శబరిమలై వరకు నలభై ఐదు రోజుల మహాపాదయాత్ర. మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు అల్పాహార దాతగా అల్పాహార దాతగా ఎలక్కాయల గోత్రం కుడుకల నర్సయ్య, వారి ధర్మపత్ని మంజుల, కొడుకులు విజ్ఞాన్, వివేక్. వీరు గ్రామం మాక్లూర్, మండలం మాక్లూర్, జిల్లా నిజామాబాద్. వీరు ఈరోజు మహాపాదయాత్ర స్వాములకు అల్పాహారదాతగా నిలిచినందుకు వీరికి వీరి కుటుంబ సభ్యులకు అయ్యప్ప స్వామి కరుణ కటాక్షాలు అష్టైశ్వర్యాలు కురిపించాలని కోరుకుంటూ మహాపాదయాత్ర స్వాముల తరపున ప్రత్యేక ధన్యవాదాలు. స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. స్వామియే
శరణమయ్య.
అమ్మ పేరేంది స్వామి? పేరు పేరు అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి మాతా మందిరం నుండి శబరిమలై వరకు నలభై ఐదు రోజుల మహాపాదయాత్ర. మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు అల్పాహార దాతగా పిలుపుల గోత్రం గోదల సాయి కుమార్, వారి ధర్మపత్ని సుకన్య, కొడుకు విశ్వజిత్, బిడ్డ శాన్విత, అన్న సతీష్, వదిన అరుణ్ మరియు కుమారులు విష్ణు, వేదశ్రీ మరియు వీరి తల్లిదండ్రులు కిషాన్ మరియు లక్ష్మి. వీరు ఈరోజు మహాపాదయాత్ర స్వాములకు అల్పాహారదాతగా నిలిచినందుకు వీరికి వీరి కుటుంబ సభ్యులకు అయ్యప్ప స్వామి కరుణ కటాక్షాలు అష్టైశ్వర్యాలు కురిపించాలని కోరుకుంటూ మహాపాదయాత్ర స్వాముల తరపున ప్రత్యేక ధన్యవాదాలు. స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రవేశమయ్యప్ప, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీ. అదేవిధంగా మహాపాదయాత్ర స్వాములకు అల్పదాతగా తమ్మన గారి గోత్రం భూషణ్, వారి ధర్మపత్ని శ్రీవిద్య మరియు కొడుకు విరాట్, విలోహిత్, వైభవ్. వీరి తన్ వీరి తండ్రి గారు గంగారాం, వీరి గ్రామం మాక్లూరు. వీరు ఈరోజు మహాపాదయాత్ర స్వాములకు అల్పాహారదాతగా నిలిచినందుకు వీరికి వీరి కుటుంబ సభ్యులకు అయ్యప్ప స్వామి కరుణ కటాక్షాలు అష్టైశ్వర్యాలు ఉండాలని కోరుకుంటూ మహాపాదయాత్ర స్వామి తరపున ప్రత్యేక ధన్యవాదాలు. స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రవేశనమయ్యప్ప, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.